This is Bhuvi Chowdary. Please subscribe my channel Lion Gardens. So మనకు ఇప్పుడు బ్లైట్తో పాటు ఎక్కువ ఇబ్బంది పెడుతున్న సమస్య డేగలు, ఊజి, దాంతోపాటు ఈ నల్లి. ఈ ఎర్ర నల్లి ఈసారి ఏమైందంటే అట్లీస్ట్ ఆటో మామూలుగా చీనీలోను చిల్లీలో ఉంటుంది. ఈసారి వచ్చేసరికి దానిమ్మ అరటి మీద కూడా పడింది అనమాట ఈ ఎర్ర నల్లి అనేది. సో దీన్ని ఐడెంటిఫై అంటే మధ్యాహ్నం పూట్ల రెండు గంటలప్పుడు, ఒంటి గంటప్పుడు ఆ టైంలో అయితే కనుక చెట్టు మీద ఆకు మీద ఉంటుంది. సో అది కూడా కంటికి కనిపించదు, మనం మొబైల్తో టెస్ట్ చేసుకోవాలి, ఇట్లా మొబైల్ మీద స్క్రీన్ మీద కొట్టుకొని. సో చాలా చె ఎల్లోయిష్గా లైట్గా రెడ్గా ఉంటే దాన్ని రెడ్ మైట్స్ అంటారు. సో ఆ ఇష్యూస్ వల్లనే నీకు మామూలుగా దానిమ్మ చెట్లు ఎల్లోయిష్ అయిపోతున్నాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే మైక్రోన్యూట్రియంట్ డిఫిషియన్సీ అనుకుంటున్నారు. సో రెండు మూడు స్ప్రేలు స్ప్రే చేసేసరికి ఇబ్బంది పడతా ఉన్నారు. సో అది ఎట్లా రికగ్నైజ్ చేయాలని నేను చాలాసార్లు వీడియోలో కూడా చెప్పాను. సో ఈ వీడియోలో కూడా చెప్తాను. ఇగో ఈ ఆకులు అనేటివి ఉన్నాయి కదా చూడండి, అన్నీ ముందుకు అంటే స్పూన్ షేప్లోకి వచ్చేసినాయి. సో చూడండి, ఈ చెట్టు మీద ఇంత పూతున్నా కూడా, ఇంత పూత మామూలు ఏది మేల్ అని apart from the male female అని కాదు, ఆ కలర్ చూసారా దగ్గరకు వస్తే ఇంకా నీట్గా కనపడుతుంది చూడండి, ఎల్లో ఉంది మొత్తం తోటంతా అదే ఉంది. వీళ్ళ రైతులు ఏంటంటే రికగ్నైజ్ చేయలేరు అన్నమాట. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది న్యూట్రిషన్ డిఫరెన్స్ ఏంటి మామూలు షాపుల వాళ్ళు ఇట్లా ఇస్తున్నారు, కానీ ఇది అది కాదు సమస్య. సో ఇది నల్లి పడుంది, సో దానివల్లనే ఈ ఎఫెక్ట్ అన్నమాట. ఇంకా దీనికి అంత ఎక్కలేదు చూడండి, ఆ చెట్టుకి ఈ చెట్టుకి డిఫరెన్స్ చూడండి. ఇక కొన్ని ఆకులు దీనికి ఇంకా కొంచెం ఉంది టైం. సో ఇట్లా ఎంత నీట్గా ఉన్నా కూడా ఆకు ముందుకు వెళ్ళిపోతుంది. ఇదేంటంటే ఫస్ట్ ఇప్పుడైతే ఫ్రూట్స్ మీద ఉంటే కనుక ఫస్ట్ తోటనంతా నాశనం చేసేస్తుంది, దాని తర్వాత ఆకులు అయిపోతేనే మళ్ళీ కాయ మీదకి వస్తుంది అన్నమాట. సో ఇది ఈ రకంగా ఇబ్బంది పెడుతుంది, ఇది కాయల మీదకి వెళ్తుంది. సో కాయల మీదకి వెళ్తే కానీ ఇంకా తెలుసు కదా మంగు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఏదైనా కూడా ఇంకా రసం పీల్చేస్తుంది. నల్లి ఏంటంటే మొత్తం పీల్చి పిప్పి చేస్తుంది. సో అది బాగా గుర్తుపెట్టుకోండి, రెడ్ మైట్స్ అనేది చాలా డేంజర్. సో దానికోసం ఇది చిట్టాకు పడింది చూడండి, కొంచెం మామూలు చెట్టు పడ్డమే అయినా కూడా దీనికి కూడా నల్లి వచ్చేసింది. సో ఫార్మర్కి తెలియంది ఏంటంటే డ్రాప్ అవుట్ అవుతుందంటే అది కూడా నల్లి కూడా ఒక సమస్య ఎక్కువైపోయింది ఇప్పుడు. సో అది కూడా మీరు తెలుసుకోవాలి. సో దీంట్లో ఎర్ర నల్లి ఎక్కువ ఇష్యూ ఉంది. సో దానివల్లనే నీకు మామూలు చెట్టు అంతా ఈ కలర్లో ఉంది. సో ఇమీడియట్గా దీనికి ఏం స్ప్రే చేయాలంటే బయోస్టాట్ వాళ్ళది మీద మైదన్ అని ఉంటుంది, తక్కువ రేట్లో పోతుంది. లేకపోతే బేర్ వాళ్ళది ఒబిరెన్, ఇండో ఇండో లైఫ్ వాళ్ళది ఇండోమైట్, ఇంకా మామూలు పూత మీద లేకపోతే కానీ సల్ఫర్ కలిపి కొట్టుకున్నా కూడా ఫైవ్ గ్రామ్స్తో పోతుంది. సో పూత మీద లేకపోతే ఆ మాట ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే సల్ఫర్ అనేది వేడి పుట్టించి ఫ్లవర్ డ్రాప్ చేస్తుంది ఒకవేళ మామూలు స్ప్రే డైరెక్ట్గా పడితే. సో అది ఇంకా నల్లి మందులు చాలా ఉన్నాయి చెప్పుకోవాలనుకుంటే కానీ ఆల్ ఆర్ఎసైడ్స్ అంటే ఏవైతే ఆర్ఎస్ఐలు ఉన్నాయో అవన్నీ కూడా మనం వాడుకోవచ్చు. సో నేను చెప్పింది ఏంటంటే కొంచెం మెయిన్ కంపెనీస్ నాకు కొంచెం రిమ నాకు గుర్తుండేది చెప్తున్నాను. ఈ నల్లి మందులు ఇట్లా మామూలు వా ఓబిరెన్ కానీ, దాంతోపాటు ఇంకా చెప్పాలంటే కనుక మెజిస్టర్ కానీ కొట్టచ్చు లైట్గా, అన్ని పని అంత మరీ ఎఫెక్టివ్గా ఉండదు, పర్లేదు ఇనిషియల్ స్టేజ్లో పనిచేస్తుంది. ఒబిరెన్ అయితే టాప్. ఇంకా మామూలు తక్కువ రేట్లో తగ్గిన బయోస్టేట్ వాళ్ళది మైదెను, మళ్ళీ ఇండో ఇండో లైఫ్ వాళ్ళది ఇండోమైటు. సో ఇవన్నీ కూడా కొంచెం బాగా ఎక్సలెంట్గా పనిచేస్తున్నాయి. ఇండోమైట్ అయితే కనుక ఇండోమైట్ మా మైటెక్స్ అని ఉంటుంది ఇంకోటి, అది కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో అది చూసి గుర్తుపెట్టుకోండి, చాలా ఈ అవుట్పుట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది అది. సో కొట్టంగానే మళ్ళీ తర్వాత అంత న్యూట్రిషన్ స్ప్రే చేసుకుంటే కలర్ మామూలు కలర్కి వచ్చేస్తుంది, ఆకు కూడా కోలుకుంటుంది. ఇది ఇనిషియల్ స్టేజ్ అనమాట. సో ఇంకా డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Okay guys, please subscribe my channel Lion Gardens.